వర్గీకరణపై కేంద్ర కమిటీ ఏర్పాటు చేసింది. కేబినెట్ కార్యదర్శి రాజీవ్ గౌబా నేతృత్వంలో ఐదుగురు సభ్యులతో కమిటీని ఏర్పాటు చేసింది కేంద్రం. కమిటీలో కేంద్ర హోంశాఖ, న్యాయశాఖ, గిరిజన, సామాజిక న్యాయ శాఖల కార్యదర్శులు సభ్యులుగా ఉండనున్నారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు కమిటీ ఏర్పాటుపై ప్రధాని మోదీ హామీ ఇచ్చారు. ఈ నెల ఇరవై రెండున కేంద్ర కమిటీ తొలి సమావేశం జరిగే అవకాశం ఉంది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కేంద్ర కమిటీ ఏర్పాటు చేసింది. దీనిపై డీటెయిల్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
ఎస్సీ వర్గీకరణ అంశానికి సంబంధించి కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. ఐదుగురు సభ్యులతో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. కేంద్ర కేబినెట్ కార్యదర్శి రాజీవ్ గౌబా నేతృత్వంలో కేంద్ర న్యాయశాఖ, అలాగే గిరిజన శాఖ, అలాగే సామాజిక న్యాయ శాఖకు సంబంధించిన కార్యదర్శులు ఈ కమిటీలో సభ్యులుగా ఉంటారు. ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అవలంబించాల్సిన విధి విధానాలు, వీటన్నిటికి సంబంధించి పైన ఈ అంశాలపైన ఈ కమిటీ కసరత్తు చేయడం జరుగుతుంది. అలాగే తొలి సమావేశం ఈ నెల ఇరవై రెండవ తేదీన భేటీ కాబోతుంది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు ఇప్పటికే ఏడుగురు సభ్యుల విస్తృత స్థాయి రాజ్యాంగ ధర్మాసనాన్ని ఏర్పాటు చేయడానికి అంగీకరించిన సమయంలో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఎటువంటి సమస్యలు తలెత్తుతున్నాయి, ఎస్సీలో కులాల వారీగా వారికి రిజర్వేషన్ల కల్పనకు సంబంధించి ఎటువంటి విధానాల్ని అవలంబించాలి అన్న అంశానికి సంబంధించి ఈ కమిటీ కసరత్తు చేసి సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్లే అవకాశం కనిపిస్తోంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే ప్రధాని మోడీ దీనిపై మేము నిర్ణయం తీసుకుంటామని చెప్పి ప్రకటించిన తర్వాత ఈ కమిటీ ఏర్పాటుకు సంబంధించి కేంద్ర కేబినెట్ కార్యదర్శి నేతృత్వంలో వివిధ మంత్రిత్వ శాఖలకు సంబంధించిన కార్యదర్శులతో కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ
ఎస్సీ వర్గీకరణపై కేంద్ర కమిటీ ఏర్పాటు చేసింది. కేబినెట్ కార్యదర్శి రాజీవ్ గౌబా నేతృత్వంలో ఐదుగురు సభ్యులతో కమిటీని ఏర్పాటు చేసింది కేంద్రం. కమిటీలో కేంద్ర హోంశాఖ, న్యాయశాఖ, గిరిజన, సామాజిక న్యాయ శాఖల కార్యదర్శులు సభ్యులుగా ఉండనున్నారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు కమిటీ ఏర్పాటుపై ప్రధాని మోదీ హామీ ఇచ్చారు. ఈ నెల ఇరవై రెండున కేంద్ర కమిటీ తొలి సమావేశం జరిగే అవకాశం ఉంది.